Super star Mahesh Babu హీరోగా vamshi paidipally దర్శకత్వంలో వస్తున్న latest movie Maharshi. Mahesh Babu ఇరవై ఐదవ సినిమాగా ఎన్నో భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ డేట్ చాలాసార్లు మారగా ఫైనల్ గా ఈ సినిమా సమ్మర్ కానుకగా మే తొమ్మిదిన రిలీజ్ కు సిద్ధమైంది. maharshi సినిమాకు దగ్గరలో మరే సినిమా లేకపోవడంతో సినిమా బాక్సాఫీస్ వద్ద దుమ్ములేపే కలెక్షన్లు సాధించడం ఖాయంగా కనిపిస్తోంది. భారీ ఎత్తున విడుదలకు సిద్ధమవుతున్న ఈ సినిమా ఓవర్సీస్ లో కూడా భారీ ఎత్తున రిలీజ్ కు సిద్ధమవుతోంది. అయితే ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం maharshi సినిమా అక్కడ మూడు వందలకు పైగా లొకేషన్స్ లో రిలీజ్ కానుందట. ఓవర్సీస్ లో ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో ఉండబోతోందని సమాచారం. mahesh babu కెరీర్ లో ఎక్కువ రేటుతో ఓవర్సీస్ లో maharshi ప్రీ రిలీజ్ బిజినెస్ జరగనుందని సమాచారం. Super star Mahesh Babu fans ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న maharshi Teaser త్వరలోనే రాబోతున్నట్టు తెలుస్తోంది. భరత్ అనే నేను సక్సెస్ తర్వాత మహేష్ నటిస్తున్న తాజా చిత్రం maharshi. mahesh babu ఇరవై ఐదవ చిత్రంగా తెరకెక్కుతుండడంతో ఈ సినిమాపై ఇంకాస్త క్రేజ్ నెలకొని ఉంది. ఎవడు, బృందావనం, ఊపిరి వంటి సక్సెస్ఫుల్ చిత్రాలను డైరెక్ట్ చేసిన vamshi paidipally ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం చివరి షెడ్యూల్ జరుపుకుంటున్న ఈ సినిమాకు సంబంధించిన టీజర్ను మార్చి ఇరవై ఒకటవ తేదీన విడుదల చేయాలని నిర్మాతలు ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఈ సినిమా రిలీజ్ పలుమార్లు వాయిదా పడడంతో అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ సినిమా టీజర్ను విడుదల చేసి వారికి కాస్త ఉపశమనం కల్పించాలని చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమాలో mahesh babu సరసన హీరోయిన్ గా pooja hegde నటిస్తుండగా ప్రముఖ కామెడీ హీరో అల్లరి నరేష్ ఓ ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. దిల్ రాజు, అశ్విని దత్, పీవీపీ కలిసి ఈ సినిమాను నిర్మిస్తున్నారు.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.